హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నాలుగు గంటలు అయింది కదండి. ఇది మార్నింగ్ అండి, ఉదయం తెల్లవారుజామున. దేవి శరన్నవరాత్రుల్లో ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ అండి. గుడికి వెళ్ళాలి. అక్కడ ఈరోజు ప్రసాదాలు మేమేనండి చేసేది. నాతో పాటు ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడ నేను కలిసి చేస్తున్నామండి. అయితే పంతులు గారు ఐదు గంటలుగా పూజ స్టార్ట్ చేసేస్తానమ్మా, మీరు ప్రసాదాలు ఈ లోపే చేసుకోండి, లేకపోతే కనుక నేను అరటిపళ్ళు బెల్లం ముక్క పెట్టేసాను వెళ్ళిపోతాను, కానీ మీకోసం చూడను, మేము అంత తొందరగా లేటుగా రాము, మాకు బోల్డు లగ్గాలు ఉన్నాయి, ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి అని చెప్తున్నారండి. ఇక తప్పలేదు. మూడు గంటలు లేచి పనులు చేసుకొని నాలుగు గంటలకల్లా గుడి దగ్గరికి బయలుదేరాను. అయితే గుడి దగ్గర కాదండి చేసేది, ఇంకొక ఆవిడ ఉన్నారు గుడి దగ్గర, పక్కనే ఉంది ఆవిడ ఇల్లు. ఆవిడ ఇంట్లోనే ఎందుకనంటే వాళ్ళ స్వామి అయ్యప్ప మాల దీక్ష తీసుకున్నారండి. ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది, అక్కడ ఎక్కడా వండటానికి లేదు కదండి, ఇక వాళ్ళ ఇంట్లో వండుతున్నాము. అమ్మవారికి ఈరోజు కట్టె పొంగలి, పరమాన్నం, పులిహార అవి ప్రిపేర్ చేయడానికి అని చెప్పి ఆవిడ దగ్గర దద్దోజనం. ఆవిడ నా కోసం నేను ఒక్కదాన్నే వస్తున్నానని గుడి దగ్గరికి వచ్చి నిలబడే ఉందండి. చీకట్లో బాగా చీకటిగా ఉంది కదండి, పైగా కుక్కలు ఒకటి, చీకటిగా ఉందని చెప్పి ఆవిడ వచ్చింది. గుడి దగ్గర దండం పెట్టుకుని బయలుదేరి వెళ్తున్నాము. మధ్యలో కొంచెం గుర్తుకు రావట్లేదండి, వాయిస్ ఓవర్ కదా ఇస్తున్నాను కదా, అందుకని కొంచెం మధ్య మధ్యలో కొంచెం స్టక్ అవుతుంది నా వాయిస్. చీకటి చూసారండి ఎలా ఉందో, మేమే నడిచేది ఆ చీకట్లో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక ఆవిడ ఇంటి దగ్గర అయితే అన్నీ ఉంటాయి, దగ్గరగాను ఉంటుందని చెప్పి ఆవిడ ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నామండి. చేసి ఇంకా గుడి దగ్గర తీసుకెళ్ళాం. మళ్ళీ ఇక్కడ ప్రసాదాలు చేసుకొని గుడికి వచ్చి వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేసి అమ్మవారి లోపలంతా శుభ్రం చేసి శారీ మార్చి అలంకరణ అంతా చేసి పూజలో కూర్చోవాలండి. మళ్ళీ కూర్చుంటాం కూడా మేమే. ఇక మగ పీటల మీద కూర్చుంటాం, అలాగ మగవాళ్ళు ఎవరు రాలేదండి, ముందుకు రాలేదు. ఇక మేమే ఆడవాళ్ళమే చేస్తున్నాము. ఇక అమ్మవారికి ఇంకా తప్పేది ఏమీ లేదు మాకు ఇంకా, ఇక అందుకే మేమే కూర్చుంటున్నాము. అటు సైడ్ ఒకవైపు ఆవిడ, ఒకవైపు మేము, ఇంకెవరన్నా వస్తే వాళ్ళు కూర్చొని మేమే చేసేస్తున్నాము. కాకపోతే ఈ పంతులు గారే కొంచెం టైము కరెక్ట్గా చెప్పలేదు మాకు. వీళ్ళు మాట్లాడడం కూడాను సరిగ్గా మాట్లాడలేకపోయారండి. అయినా ఆయనకి తెలియాలి, మనం ఎవరని చెప్పడానికని నేనేం మాట్లాడలేదు.
పసుపు నీళ్ళు చల్లుతారా?
ఇక వచ్చేసానండి. ఆవిడ ఇంటికి వచ్చేసేసి, నేను వచ్చేసరికి ఆవిడ రైస్ అవి చేసింది, రైస్ వండేసింది పులిహోరకి. ఇక మిగతా పనులన్నీ గబగబా చేసేసుకొని గబగబా వండేసి మళ్ళీ ఒకసారి వెళ్ళి గుడికి వెళ్ళి శుభ్రం చేసేసి అలంకరణ చేసేసి వచ్చానండి. అదిగో ఏముంటుందండి, వండటం చూపించట్లేదు నేను, వీడియో నేనే తీసుకోవాలి, మళ్ళీ అవన్నీ కుదరలేదని కొన్ని కొన్ని వీడియోస్ ఏదో main main point videos videos తీసానండి. ఐదు గంటలకల్లా అయిపోయింది. అదిగో టైం చూపిస్తున్నాను, కాకపోతే వంకరగా వస్తుంది వీడియో అంతే. ఎటు తీసానో కూడా మర్చిపోయానండి నేను, గుర్తులేదు నాకు ఎటు తీసాను అన్నది, క్లారిటీ లేదు. అదిగోండి దద్దోజనం, పులగం, పరమాన్నం, పులిహార, వడపప్పు, పానకం, చలివిడి చేసి సిద్ధంగా పెట్టుకున్నాం అనమాట. సిద్ధంగా పెట్టుకొని రెడీ అయ్యి గుడికి వచ్చేసాం. గుడి దగ్గరే మళ్ళీ పని ఉంటుంది కదండి, ఆ దీపారాధన కుందులు అవన్నీ తోముకుంటాం, శుభ్రం చేయడం. అయితే పంతులు గారు అయితే ఐదు గంటలకే వచ్చారు. మేము ఇవన్నీ శుభ్రం చేయాలి కదండి అని చెప్పి నిలబెట్టేసాం ఆయన్ని. కాసేపు కూర్చోబెట్టాము, ఓ పావు గంట అరగంట. ఐదున్నరకు మొదలు పెట్టారండి పూజ, అయిపోయింది, తెల్లారిపోయింది, ఆరున్నర అయింది. ఆయన ఐదు గంటలు ఐదు గంటలు అంటే ఆరున్నర అయింది. ఆరున్నరకి పూజ అంతా అయిపోయింది. ఆయనకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపించేసాము. ఏదో చిన్న వీడియో కోసం ఈవిడ పట్టుకొని తీయమంటే తీసేవాళ్ళు ఎవరు లేరని ఆవిడ చేస్తుంది, నేను పోజులు ఇచ్చాను. అమ్మవారి అలంకరణ ఎలా ఉందో చూసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటాను, బాయ్. అమ్మవారికి లైక్ వేసుకోండి.